ఈ సమ్మర్లో మీ బేబీస్ ఏమీ తినట్లేదా? అయితే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. First of all, welcome to my channel Priya's arts and vlogs. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీనికోసం అయితే ముందుగా మనము పెసరపప్పుని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టొమాటో సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. చీ రెండు మిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన అల్లము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ ఇంకా ఒక హాఫ్ నిమ్మకాయ. వీటితో పాటుగా మనము సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, తాలింపు దినుసులు రెడీగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నుల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకొని దాంట్లోనే కొంచెం ఇంగువ, ఇదైతే డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది, చిటికెడు పసుపు. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు దినుసులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లో మనము కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగిన టొమాటో ముక్కలు కూడా వేసి బాగా వేగించుకోవాలి. టొమాటోలోని పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కూడా దాంట్లో వేసి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనకి ఈ పెసరకట్టు అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్లేమ్ ఒకసారి హై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో నిమ్మరసం పిండుకుంటే, కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే రెడీ.